బీజేపీ ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా, ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా, ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా, ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా, బీజేపీ బీజేపీ.
నమస్కారం.
శ్రీధర్ రెడ్డి మర్డర్ హంతకుల మర్డర్ చేసిన హంతకులని, శ్రీధర్ రెడ్డి మర్డర్ చేసిన హంతకులని, శ్రీధర్ రెడ్డి మర్డర్ చేసిన హంతకులని, శ్రీధర్ రెడ్డి మర్డర్ చేసిన హంతకులని ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా, ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా,
తీద్దాంలే, నిదానంగా తీసుకుందాం. ఏ బ్లాక్ చేయ, అక్కడ వెనక కూర్చొని వెనకలే కూర్చొని.
పోలీసుల మండి వైఖరి, పోలీసుల మండి వైఖరి, పోలీసుల మండి వైఖరి, శ్రీధర్ రెడ్డిని మర్డర్ చేసిన హంతకులని, శ్రీధర్ రెడ్డిని హత్య చేసిన హంతకులని, శ్రీధర్ రెడ్డి హంత అరెస్ట్ చేసిన హంతకు మర్డర్ చేసిన హంతకులని, మర్డర్ చేసిన హంతకులని, మర్డర్ చేసిన హంతకులని, కవర్ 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 శ్రీధర్ రెడ్డిని మర్డర్ చేసిన హంతకులని, శ్రీధర్ రెడ్డిని మర్డర్ చేసిన హంతకులని, ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా, ఖబర్దార్ కాంగ్రెస్ గుండాలారా. శ్రీధర్ రెడ్డిని మర్డర్ పోలీసుల మండి వైఖరి, పోలీసుల మండి వైఖరి, పోలీసుల మండి వైఖరి.
మరియు బీఆర్ఎస్ పార్టీ నాయకత్వంలో అందరూ రోడ్డు మీద వచ్చి ధర్నా చేసిన కార్యక్రమం చేయడం జరిగింది. కావున ఏంది పోలీసుల గారికి ప్రభుత్వానికి జరిగిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి గౌరవ మంత్రి గారు బాధ్యత తీసుకుని, అంటే ఏ వ్యక్తులు హత్య చేసిన అనేది శ్రీధర్ రెడ్డి తె- తెలుసకపోవడం దారుణమైన విషయము. ఎందుకంటే బాధ్యత గల మంత్రి ఈ మండలానికి సంబంధించిన కేసు అనమాట. పక్క గ్రామానికి సంబంధించిన వ్యక్తి దారుణహత్యకు గుర్తయితే దా గురైతే దాదాపు ఎనిమిది నెలలకు అవస్థ నేరస్తులు ఎవరని చెప్పి గుర్తించకపోవడం చాలా దారుణమైన విషయము. ఇది సభ సమాజం తలదించుకునే విషయము. ఇది రాష్ట్ర చరిత్రలోనే మొదటి కేసుగా మా బీజేపీ పార్టీ పరిగణిస్తుంది. ఇది అంటే బీఆర్ఎస్ వాళ్ళు కూడా చేసిన అంటే రాజకీయ హత్యన, వ్యక్తిగత హత్యన? మంత్రి గారు అతని స్థాయి దిగజార్చి ఒక గాంధీ భవన్లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అది ఆ మంత్రికి తగదని చెప్పి మీ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక వ్యక్తి మీద ఆరోపణలు చేసినప్పుడు నువ్వు మంత్రి స్థాయిలో ఉన్నావు, అక్కడ చనిపోయిన మర్డర్ కావాల్సిన వ్యక్తి సామాన్య కార్యకర్త, అతని గురించి నువ్వు ఒక మంత్రి స్థాయిలో ప్రెస్ మీట్ పెట్టి ఆయన మీద లేనిపోయిన అభరణాలు వేసినావు కాబట్టి ఆ బాధ్యత కూడా నీ పైన ఉందని చెప్పి నువ్వు కూడా బాధ్యత తీసుకోవడం ఎనిమిది నెలలు కూడా తేల్చలేదు. అంటే నువ్వు చెప్పిన ఒక మాట కూడా పోలీసులతో నిరూపణ చేయలేకపోయినావు కాబట్టి, ఎందుకంటే అధికారం అనేది శాశ్వతం కాదు, ఐదు సంవత్సరాలకు ఒకసారి వస్తుంటుంది, పోతుంటుంది. అందుకు ఈ హత్యను ఛేదించి ఆ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి మా బీజేపీ పార్టీ తరఫున మేము కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఇప్పుడు ఈ సభను ఉద్దేశించి మాజీ ఎంపీపీ సోమేశ్వరమ్మ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
నాయకులకు, టిఆర్ఎస్ నాయకులకు, ప్రెస్ మీట్ వాళ్ళకు ధన్యవాదాలు. శ్రీధర్ రెడ్డి చనిపోయి తొమ్మిది నెలలు కావస్తుంది దాదాపు. ఇదే మంత్రి ఊరుకు మంత్రి ఊర్లో కూత పెడితే లచ్చింపల్లికి వినపడుతుంది. ఆ రోజు తొందరలో చేదిస్తామని రేవంత్ రెడ్డి వరకు పోయింది. రేవంత్ రెడ్డి చెప్పిండు అసెంబ్లీలో, ఏమైంది? ఆయనకు ఇంకా మర్చిపోయిండా? రైతులనే మోసం చేస్తున్నాడు, రుణమాఫీ ఇవ్వలేదు, రైతు బంధు ఇవ్వలేదు, దొంగ మాటలు చెప్పి సీఎం అని కుర్చీలో కూర్చున్నావు నువ్వు. గొంతులు కోస్తే కూడా నువ్వు బయట పెట్టనిస్తలేవు. రేపు రైతులు అనుకుంటే నీ పెండ్లం అంట్లు కడిగితే నీవు అంట్లు అంట్లు తోమితే నీవు అంట్లు కడుగుతావు. మినిస్టర్కి ఒకటే చెప్తున్నాము, నీ మం నీ సొంత మండలం టీఆర్ఎస్ వాళ్ళు మర్డర్ చేసిండ్రా, బీజేపీ వాళ్ళు చేసిండ్రా, కాంగ్రెస్ వాళ్ళు చేసిండ్రా, ఎవరు చేసిండ్రా అనేది లేదు. మర్డర్ చేసిన వాళ్ళు మాకు బయటికి రావాలా, అదొక్కటే అడిగినాము. నువ్వేదో గాంధీ అక్కడ ప్రెస్ మీటింగ్ పెట్టి గొప్ప గొప్ప మాటలు చెప్పినావు, ఆ మాటలు మర్చిపోయినావా? తొమ్మిది నెలలు అయింది, ఇంకా గుర్తొస్తలేదా? ఆ తల్లిదండ్రి బాధ అర్థమైతలేదా? రేపు నీ కొడుకు జరిగితే నువ్వేం చేస్తావు? అట్లే ఉంటావా? గొంతు వస్తే అట్లే ఉంటావా? ఏమన్నా కాంగ్రెస్ పాలన అంటే ఇదేనా? పోలీసులను భయపెట్టడం. ఎస్పీ దగ్గరికి పోతే మేము పోయినాము, తొందరలో పదహైదు రోజుల్లో బయట పెడతామన్నాడంటే ఆయన నోరు నొక్కించింది ఎవరు? కాంగ్రెస్ పాలన. పోలీసులను మేము నిందించడం లేదు, వాళ్ళను అణిచిపెట్టేసిండ్రు మీరు, దొంగ పాలన మీదది. అందుకు రైతులకు రక్షణ, ఎవరైనా రోడ్డు మీద తిరిగి బతకాలంటే మీ దొంగ పాలన, సంపుడ పాలన బంద్ చేయండి. ఇది చంపిన వాళ్ళని మాత్రం బయటికి కాకుంటే మేము ఈ ఈ నెల ఇరవై ఐదో తేదీ నాడు టీఆర్ఎస్ పార్టీ నుండి పోలీస్ స్టేషన్ ముట్టడిస్తామని మేము సవాల్ చేస్తున్నాం.
పెద్దమారు గ్రామ మాజీ సర్పంచ్ శ్రీధర్ రెడ్డి గారు మాట్లాడు.
ఈరోజు మన మన్నట మిత్రుడు బొడ్డు శ్రీధర్ రెడ్డి గారిని ఎనిమిది నెలలు గడిచిపోయినా కానీ, మర్డర్ అయి గడిచిపోయినా కానీ ఈరోజు ఉడక ఈ పోలీసు వ్యవస్థ నిర్లక్ష్యంతో నిందితులను శిక్షించుకోవడం ఆ ఆ ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ జిల్లా అధ్యక్షులు సుధాకర్ సుధాకర్రావు సార్ గారు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ ఎంపీపీ, జడ్పీటీసీ కార్యకర్తలు ఉడక అందరూ హాజరు కావడం జరిగింది. అఖిలపక్షం అఖిలపక్షంతో కొందరు కూడా రాలేదు. ఇది అఖిలపక్ష సమావేశము, సమావేశం కాదు ఇది. ఈ మర్డరు శ్రీధర్ రెడ్డిని మర్డర్ చేసినందుకు నిందితులను శిక్షించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపడుతున్నాం. ఈ కార్యక్రమం ఇంతటితో.
రాష్ట్ర వ్యాప్తంగా దుమారాన్ని రేపిందంటే ఇది ఎంత స్థాయిలో ఉందని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు రాష్ట్రంలో శాంతి భద్రతలు ఫెయిల్ అయినాయంటే ఈ యొక్క మర్డర్ను దృష్టిలో పెట్టుకొని చెప్పొచ్చు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ రోజు మర్డర్ జరిగిన వెంటనే దానికి సంబంధించిన వారు ఉన్నా కూడా వారు ఏమాత్రం కూడా పట్టించుకోకుండా, వారిపైన కేసు నమోదు చేయకుండా కేవలం తూతు మంత్రంగా ఆ రోజు అంత్యక్రియల కార్యక్రమాన్ని పూర్తి చేసి మేమేదో న్యాయం చేస్తామని చెప్పి ఆ రోజు చిలక పలుకులు పలికినటువంటి పోలీసులు మరియు రాజకీయ నాయకులు మళ్ళీ ఇంతవరకు కూడా తేల్చకపోవడానికి కారణం ఏమై ఉంటుందని చెప్పి తెలియాల్సిన బాధ్యత కూడా వాళ్ళ మీదనే ఉంది. మరి ఈరోజు ప్రజల పక్షాన అండగా ఉన్నటువంటి సుధాకర్ సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క మర్డర్ మీద త్వరగా నిర్ణయం తీసుకోకపోతే బీజేపీ తరఫున త్వరలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈ పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది? వాళ్ళ యొక్క కుటుంబం, తల్లిదండ్రుల యొక్క బాధలు వీళ్ళకి అర్థం అవుతలేదా? నిజంగా హత్య జరిగిన రోజు మరురోజే ఈ మంత్రి గారు ప్రెస్ మీట్ పెట్టి మాకు సంబంధం లేదు, అది ఎవరో రియల్ ఎస్టేట్ వాళ్ళు అక్రమ సంబంధాలు అవన్నీ చాలా ఘోరమైనటువంటి విషయంగా మేము భావిస్తా ఉన్నాం. అదే కాదు, మరి నీవు ఈ పక్కదారి పట్టించేటువంటి ప్రయత్నం ఎందుకు చేస్తున్నావో అర్థం కాలేదు. ఈ మండల్లో ఆ వ్యక్తి బీఆర్ఎస్ ను అందరినీ కలిపి ఒక వ్యవస్థను ముందుకు నడిపించినటువంటి వ్యక్తి, మరి అలాంటి వ్యక్తిని నువ్వు దారుణంగా హత్య జరిగితే ఆ పార్టీ సత్యనాశ అవుతుంది, ఆ పార్టీకి మనుగడ ఉండదు అనేటువంటి ఆలోచనతో దుర్మార్గమైనటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తిని నువ్వు మరి అలాంటి హత్యలను ప్రోత్సహించేటువంటి మర్చిపో. నీవు పరిపాలన చేయాలనుకుంటే నీవు మంచి పనులు చేసి ప్రజల్ని మంచిగా చేసుకో, ప్రజలను.
ఈరోజు అమాయకుని ఊరి దారుణంగా హత్య చేసినటువంటి దోషులను నిందించాలి. ఈ రోజు బీజేపీ తరపు నుంచి ఎల్ఎల్ సుధాకర్ సార్ గారు, బీఆర్ఎస్ నుంచి మాజీ ఎంపీపీ, మాజీ ఎంపీటీసీ శ్రీనారాయణ గారు కూడా ఈ దానికి చైతన్యవంతమై ప్రజలకు ఏమన్నా మేము ఉన్నామని చెప్తున్నారు. కాబట్టి ప్రజలారా, విలేకరులారా, డిపార్ట్మెంట్ లారా, మీ మీద మాకు గౌరవం ఉంది. విలేకరులు మీకు వేడుకుంటున్నాం, ఇలాంటి తల్లి కోత మంచి మంచి మనిషి ఎవరికైనా చేయనటువంటి గొప్ప స్నేహితులు బావుడు. కాబట్టి దయచేసి మిత్రులారా, ఇవాళ ఒక అమాయకులు చంపిరు, సంపదానికి ఎందుకు మీకు ఇంత అన్యాయం పుట్టుకొచ్చింది? ఒక మనిషి చంపితే ప్రవచనలా, దొంగతనాలా, లూటీనా? కాబట్టి అలాంటి వ్యక్తిని కూడా మీరు టార్గెట్ చేసి ఇవాళ మహిళలు కానీ ఎవరు కానీ బెదిరి భయపడలేదు. దయచేసి కొన్ని ఖండిస్తున్నాం, మీరు కూడా మమ్మల్ని అర్థం చేసుకోండి. ఆ తల్లి కడుపు కోత కోసం దయచేసి సార్, మీ డిపార్ట్మెంట్ మాకు గౌరవం ఉంది, మీరు కూడా తల్లిదండ్రులు ఉన్నారు, మాకున్నారు. కాబట్టి నుంచి కాపాడుకోవాల్సిందిగా కోరుతున్నాం.
పోలీసుల మండి వైఖరి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. We want, we want, we want, we want, we want, we want, we want. జిల్లా ఎస్పీ గారు వెంటనే, జిల్లా ఎస్పీ గారు వెంటనే, జిల్లా ఎస్పీ గారు వెంటనే, జిల్లా ఎస్పీ గారు వెంటనే, జిల్లా ఎస్పీ గారు. We want, we want. వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా.
నేను చెప్తాను ఇంకోటి, పోలీసు వాళ్ళే దొంగలు. నేను చెప్తాను ఇంకోటి.
వైఖరి. We want, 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 we want. పోలీసుల మండి వైఖరి, పోలీసుల మండి వైఖరి, పోలీసుల మండి వైఖరి. సార్, ఇమీడియట్ ఇమీడియట్ గా మీరు ఎస్పీ గారికి కమ్యూనికేట్ చేయండి సార్. ఎస్పీ గారు వచ్చేంత వరకు లేవం సార్. ఓకే సార్, వచ్చేంత వరకు వెయిట్ చేస్తాం. We want, we want. భోజనాలు వస్తున్నాయి మిత్రులారా, అందరూ కూర్చోండి. భోజనం టెంట్ టెంట్ కూడా వేపిస్తాం, లేట్ అయితే టెంట్ కూడా వేపిస్తాం. మిత్రులారా, అందరు కూర్చోవాలి దయచేసి. శ్రీధర్ రెడ్డి హత్యకు సంబంధించిన దోషులు ఎవరో ఖచ్చితంగా తేల్చాలి. జిల్లా ఎస్పీ గారు వచ్చేంత వరకు ఇక్కడ నుంచి లేవేసేదే లేదు.
డిఎస్పీ.
రా- ఇది దొంగల రాజ్యం.
వైఖరి. We want, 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 we want. పోలీసుల మొండి వైఖరి, పోలీసుల మొండి వైఖరి, పోలీసుల మొండి వైఖరి. సార్ ఇమీడియట్ ఇమీడియట్ గా మీరు ఎస్పీ గారికి కమ్యూనికేట్ చేయండి సార్. ఎస్పీ గారు వచ్చేంత వరకు లేవం సార్. ఓకే సార్, వచ్చేంత వరకు వెయిట్ చేస్తాం. We want, we want. భోజనాలు వస్తున్నారు మిత్రులారా, అందరూ కూర్చోండి. పోయి టెంట్ ఊరికి వేపిస్తాం, లేటెస్ట్ టెంట్ ఊరికి వేపిస్తాం. మిత్రులారా అందరూ కూర్చోవాలి దయచేసి. శ్రీధర్ రెడ్డి హత్యకు సంబంధించిన దోషులు ఎవరో ఖచ్చితంగా తేల్చాలి. జిల్లా ఎస్పీ గారు వచ్చేంత వరకు ఇక్కడ నుంచి లేవేసేదే లేదు.
డిఎస్పీ నేను.
ఇది దొంగల రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. We want, we want, we want, we want, we want, we want, we want. జిల్లా ఎస్పీ గారు వెంటనే, జిల్లా ఎస్పీ గారు వెంటనే, జిల్లా ఎస్పీ గారు వెంటనే, జిల్లా ఎస్పీ గారు వెంటనే, జిల్లా ఎస్పీ గారు. We want, we want, we want. వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా.
దొంగలు. నేను చెప్తాను చూడు, పోలీసు వాళ్ళే దొంగలు. నేను చెప్తాను చూడు ఇంకోటి, పోలీసు వాళ్ళే దొంగలు. నేను చెప్తాను చూడు ఇంకోటి, లంచాలు.
గత ఎనిమిది నెలల క్రితం అతి దారుణంగా కిరాతకంగా హత్య గావించబడ్డారు. ఈ హత్యకు సంబంధించి దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వెంటనే పట్టుకొని శిక్షించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేయడం జరిగింది. ఆ తర్వాత మూడు నాలుగు నెలలు అయిన తర్వాత కూడా ప్రభుత్వం స్పందించకపోతే బీజేపీ ఆధ్వర్యంలోనే మరొకసారి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అయినా కానీ ఇప్పటి వరకు అంటే ఎనిమిది నెలలు అవుతున్నా కానీ ఇప్పటికీ దోషులను శిక్షించగా దొరకబట్టలేకపోతున్నారంటే అంత దారుణంగా ఉందా ఈ మీ ప్రభుత్వం తీరు, వ్యవస్థలు అంత దారుణంగా విఫలమయ్యాయా అని చెప్పేసి అనుకుంటున్నాం. కేవలం ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళు ప్రభుత్వ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రి అనుచరులు అని చెప్పేసి భావించాల్సి వస్తుంది, భావిస్తున్నాం. కొల్లాపూర్ మొత్తం కూడా మంత్రి అనుచరులు ఉన్నారు కాబట్టి ఈ హత్య వెనుకలో, అందుకే ప్రభుత్వం ఈ ఈ విషయాన్ని తేల్చలేకపోతుంది. దీన్ని ఎంతసేపు ఉన్నా దాటవేసే విధంగా ప్రయత్నం చేస్తున్నారు తప్ప దోషులను పట్టుకొని శిక్షించాలనే ఆలోచన లేదనేది అర్థమవుతుంది. కాబట్టి ఇప్పటికైనా ఎనిమిది నెలలు దాటిపోయింది కాబట్టి ప్రభుత్వానికి అదేవిధంగా అధికారులు అధికారులు కనీసం ఇప్పటికైనా అధికారులు కానీ.
ఈరోజు అమాయకుని ఊరి దారుణంగా హత్య చేసినటువంటి దోషులను నిందించాలి. ఈ రోజు బీజేపీ తరపు నుంచి
ఇంతవరకు ఎస్ఐ కూడా బయట పెట్టలేదంటే అది వేరే ఉండదు.
బీఆర్ఎస్ నుంచి మాజీ ఎంపీపీ, మాజీ ఎంపీటీసీ శ్రీనారాయణ గారు కూడా ఈ దానికి చైతన్యవంతమై ప్రజలకు ఏమన్నా మేము ఉన్నామని చెప్తున్నారు.
చిన్నంప ఎస్ఐ
కాబట్టి ప్రజలారా, విలేకరులారా, డిపార్ట్మెంట్ లారా, మీ మాకు గౌరవం ఉంది. విలేకరులు మీకు వేడుకుంటున్నాం, ఇలాంటి తల్లి కోత మంచి మంచి మనిషి ఎవరికి అన్యాయం చేయనటువంటి గొప్ప స్నేహజీవి బావుడు. కాబట్టి దయచేసి మిత్రులారా, ఇవాళ ఒక అమాయకులు మీరు సంపదానికి ఎందుకు మీకు ఇంత అన్యాయం పుట్టుకొచ్చింది? ఒక మనిషి చంపితే కౌన్సిలరా, దొంగతనాలా, లూటీనా? కాబట్టి అలాంటి వ్యక్తిని కూడా మీరు టార్గెట్ చేసి వాళ్ళ మహిళలు కానీ ఎవరు కానీ భయపడలేదు. దయచేసి ఖండిస్తున్నాం, మీరు కూడా మమ్మల్ని అర్థం చేసుకోండి. ఆ తల్లి కడుపు కూతకోదు. దయచేసి సార్, మీ డిపార్ట్మెంట్ మాకు గౌరవం ఉంది, మీరు కూడా తల్లిదండ్రులు ఉన్నారు, మాకున్నారు. కాబట్టి నిందితులు పట్టుకోవాల్సిందిగా కోరుతున్నాం.
హత్య గావించిన తర్వాత ఇంతవరకు కూడా పోలీసులు అసలు ఎందుకు దీన్ని నీరు గారుస్తున్నది అర్థం కాకుండా ప్రజలంతా కూడా అయోమయ పరిస్థితిలో ఉన్నారు. ఇక్కడ సంబంధించిన మంత్రి గారు ఆ హత్యను డైవర్ట్ చేయడానికి కోసము ఒక సొల్లు మాటలు మాట్లాడి బాధ్యతారహితంగా ప్రవర్తించి కుటుంబాన్ని పరామర్శించకుండా అనుమానాన్ని చాలా పెద్ద ఎత్తున రేకెత్తించే ప్రయత్నం చేశారు. వాళ్ళు చేసిన ప్రవర్తన చూస్తుంటే ఆ అనుమానం పెద్ద ఎత్తున ప్రబలపడింది. ఏమని, ఈ హత్య వెనుక ఎవరో పెద్దవాళ్ళు ఉన్నారు, ఈ హత్య వెనుక ప్రభుత్వం ఉంది, ఎందుకంటే ఇక్కడ ప్రతిపక్షాలను మనం లేకుండా చేయాలని ఒక దుర్బుద్ధితో చేసిన హత్య అని చెప్పి ప్రజలు అనుకుంటున్న దాన్ని అనుమానం చాలా గట్టి పడుతుంది ఈరోజు. నిజం అనిపిస్తుంది ఈరోజు. ఎందుకంటే తొమ్మిది నెలలైన తర్వాత కూడా కొంచెం కూడా దానికి సంబంధించినటువంటి ప్రోగ్రెస్ లేకపోవడము చాలా సిగ్గుచేటు. సరే, మంత్రి గారి కంటే ఆలోచన ఉందేమో, అయింది బాగైంది అనుకుంటున్నాడేమో అది తెలియదు. కానీ ప్రభుత్వం ఏం చేస్తుంది? ముఖ్యమంత్రి గారు చెప్పారు, ఎంతటి పెద్దవాళ్ళైనా ఖచ్చితంగా శిక్షిస్తామని. వారి యొక్క తల్లిదండ్రులు మదనపడుతూ బాధపడుతూ కుమిలిపోతూ, ఏంది నా కొడుకును పుట్టను పెట్టుకున్న తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం లాభం అని చెప్పేసి బాధపడుకుంటూ అందరినీ అడుగుతా ఉన్నాడు. రాజకీయ నాయకులను, లీడర్లను, కోర్టును, పోలీసులను. అయినా కూడా ఇంతవరకు చీమ కుట్టినట్టుగా ప్రభుత్వానికి లేదు. ఇది ఎంత దారుణం, ఇది అందరం ఖండించాల్సిందే. సభ్య సమాజం సిగ్గుపడాలి.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంత దారుణం అవుతుందని చెప్పేసి అందరూ ఆలోచించారు. ప్రభుత్వం ఎట్లా విఫలమైపోయింది? అయ్యా మంత్రి గారు, మీరు ఒక్కసారి దీన్ని పట్టించుకోండి. మీరు మంత్రి, కొల్లాపూర్ తాలూకా మంత్రి, అందరికీ మంత్రి అనే విషయాన్ని ఒక్కసారి గుర్తు చేసుకోండి. మీకు చెప్పిన మాట వినపడతలేవా, చూపు కనపడతలేదా, చెవులు వినపడతలేవా మాకు తెలియదు. కానీ మీరు ఒక్కసారి దీని కేసుని ఏమైంది చూసి కొల్లాపూర్ ప్రజల తరపున మీరు కొల్లాపూర్ ప్రజలకు ఆన్సర్ చెప్పాలి. దానికోసము ఒక క్రమశిక్షణ గల పార్టీగా, బాధ్యత కలిగిన వ్యక్తిగా ఈరోజు కొల్లాపూర్ ప్రజలకు జవాబు చెప్పాల్సిన బాధ్యత నేను భావించి అందరం కలుపుకొని, పార్టీలకు అతీతంగా అందరం కలుపుకొని దీన్ని అడుగుతూ ఉంటే ఇంతవరకు కూడా దాని రెస్పాన్స్ లేదు. రెండేళ్ల క్రితం ఇదే పోలీస్ స్టేషన్లో ఇదే డిఎస్పీ గారి ముందర మాట్లాడడం జరిగింది. వారు మాట ఇచ్చారు, ఖచ్చితంగా అతి త్వరలో దీన్ని ఛేదిస్తామని చెప్పేసి. తర్వాత మా ఒత్తిడి చేసిన తర్వాత కొంతమందిని తీసుకొచ్చి, అధికారులను తీసుకొచ్చి కొంచెం షోపుటప్ చేశారు. తర్వాత నైంటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ అయిపోయిందని చెప్పారు. నైంటీ ఫైవ్ లేదు, ఒత్తిడి లేదు, జవాబు లేదు, రెస్పాన్స్ లేదు, ఇంకా జరుగుతుంది ఇన్వెస్టిగేషన్ అంటున్నారు. కాబట్టి ఇది ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, కొల్లాపూర్ ప్రజలు మొత్తం రోడ్ల మీదకి వస్తారు. ఈరోజు నాయకులు వచ్చారు, లీడర్లు వచ్చారు. రాబోయే రోజుల్లో కొల్లాపూర్ ప్రజలు మొత్తం కూడా రోడ్ల మీదకి వచ్చే సమయం ఆసన్నమైంది. అది రాకుండా చూసుకోండి, బాధ్యత మీకుంది. ఒకవేళ గిట్లా పదహైదు నెల రోజులలో ఒక వన్ మంత్ టైంలో ఈ మొత్తం కేసును ఛేదించి దోషులను అరెస్ట్ చేసి శిక్షించకపోతే మొత్తం ప్రజా ఉద్యమాన్ని చూడాల్సి వస్తుంది. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, వర్ణాలకు అతీతంగా, అన్నిటికి అతీతంగా ప్రజలు ముందుకు వస్తున్నారు. ఈ విషయం మీకు తెలుస్తలేదా? లేకుంటే చాలా తక్కువ అంచనా వేసుకుంటున్నారా? అధికారంతో విర్రవీగుతున్నారా? మీ అవినీతికి అడ్డం లేదనుకుంటున్నారా? మీ అక్రమాలకు అడ్డం లేదనుకుంటున్నారా? మాకు తెలియదు. కానీ ఖచ్చితంగా మీ మెడలోంచి మిమ్మల్ని గద్దె దించే రోజు వస్తుంది. అదేవిధంగా కొల్లాపూర్ ప్రజలకు అండగా నిలవడానికి కోసం చాలా మంది మీ ఇక్కడ ఉన్నామని చెప్పేసి మీకు అందరు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రజలారా, మీరు భయ భయపడాల్సిన పని లేదు. మీరు రాబోయే రోజుల్లో మీకు అవకాశం వచ్చినప్పుడు, మీ ముందరకు వచ్చినప్పుడు వాళ్ళకు బుద్ధి చెప్పడము మీరు ఒక్కసారి మర్చిపోకండి. వాళ్ళ ఊర్లకు రానియాల్సిన అవసరం లేదు. అదేవిధంగా నేను ఇక్కడ ఈ ఇక్కడ నేను మంత్రి గారు కూడా చెప్తున్నా, అయ్యా నీకు వీలైతే, చేతనైతే, దమ్ముంటే, నీతి నిజాయితీ ఉంటే ఖచ్చితంగా ఈరోజు దీన్ని ఛేదించు. లేకపోతే రేపో ఎల్లుండో కొంతమంది కుక్కలను బయటికి వెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేయొద్దు. లాస్ట్ టైం చాలా పద్ధతి ప్రకారమే మాట్లాడితే కొంతమంది కుక్కలు ఒరిగినాయి. కుక్కలను బయటికి వేయొద్దు, మీరు పిక్చర్లకు రండి, పిక్చర్లకు వచ్చి ఈ యొక్క కేసును చేయించండి. లేకపోతే తగిన మూల్యం చెల్లించుకుంటారు. భారతీయ జనతా పార్టీ అందరినీ కూడా ఏకం చేసి మీ మీద పోరాడతామని తెలియజేస్తాం.
ఆయన అనుచరులు బెదిరింపులు, మేము భయపడేది ఏం లేదు. ఆయన ఎవరైతే మర్డర్ చేసిండో వాళ్ళు బయటికి వచ్చే వరకు మేమైతే ఈ ఉద్యమం ఆపము. మీకు అదే చెప్తున్నాము, తొందరలోనే మాకు నిందితులను బయట పెట్టాలని రేవంత్ రెడ్డికి ఒకటే చెప్తున్నా నేను. మీరు గొంతులు కోయడానికి మంత్రి పదవి ఇచ్చిందా ఏమన్నా? ఒడ్లు గోడౌన్లో ఒడ్లు వేల బస్తాలు పోయినవి, అవి ఎక్కడ పోయినవి? మంత్రి గారి ఊర్లోనే పోయినవి, అవి ఎక్కడ పోయినాయి? అవి రైతులు అవి ఎక్కడ పోయినవి? అవి అడిగేటోళ్ళు లేరా? మీదేనా? దొంగల దొంగలు ప్రజల దొంగలించడానికి వచ్చిందా మీరేమన్నా? ఎందుకు మీరు మంత్రి పదవి ఇచ్చినప్పుడు ఒక మంత్రిని గొంతులు కోసినప్పుడు ఒక మనిషిని మామూలు కార్యకర్త అంటిరి, అక్రమ సంబంధం అంటిరి, భూ కబ్జాలు అంటిరి, గాంధీ భవన్లో మీటింగ్ పెడితే అవన్నీ ఎక్కడ పోయినాయి? తొమ్మిది నెలల నుండి ఎక్కడ పోయినాయి? ఎస్పీ గారి దగ్గరికి పోతే మొత్తం ఇన్వెస్టిగేషన్ అయిపోయింది, తొందరలో బయట పెడతామన్నారు. మళ్ళీ ఎక్కడ చెప్పి కూడా చాలా రోజులు అయింది. మేము రిలీఫ్గా ఉండాలంటే ఎక్కడ ఉంటున్నాము? మాకు ఆడోళ్ళు కానీ ప్రజా ప్రజా నాయకులు కానీ కార్యకర్తలు కానీ చేనులకు రాత్రిపూట పోవాలంటే టీఆర్ఎస్ ప్రజలు, టీఆర్ఎస్ నాయకులు అంటే ఎవరేం చేస్తారో అని భయంతో ఉన్నారు. ఎన్నా భయపడిచ్చి బతకాలని ఎన్నాళ్ళు మీరు ఈ మంత్రి పదవి ఇచ్చిండ్రు? మంత్రికి ఇదే ఒకటే చెప్తున్నా, మీరు దీని వెనుక హస్తం ఉన్నాయని మేము ఆరోపిస్తున్నాం. ఉందో లేదో నీకు తెలుసు. తొందరలో నువ్వు ఒకవేళ నీ అనుచరులైనా బయట పెడితే మా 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 ముక్కు నేలకు రాసి మీకు క్షమాపణ చెప్తాం. మేము తప్పు చేసినామని క్షమాపణ చెప్తాం, నీ హస్తం లేకుంటే. అందుకు తొందరలోనే మాకు నిందితులను బయట పెట్టాలని పదే పదే కోరుతున్నాం. ఆ తల్లిదండ్రి బాధను చూడండి. మేము ఉద్యమం ఆపము. ఇరవై ఐదో తేదీ తర్వాత మళ్ళా మేము టీఆర్ఎస్ ప్రభుత్వం నుండి అన్ని పార్టీలను, ఇది ఒక మనిషిని గొంతు కోయడము మానవత్వ దృక్పథంతోన అందరూ మానవత్వంతో అందరూ వస్తారు. మండలంలో దాదాపు మేము ఐదు వేల మందితో ధర్నా కూర్చుంటాం. పోలీసు బలగాలు మమ్మల్ని ఏం చేస్తాయి? చంపుతారా? గొంతులు కోపిస్తావా? ఏం చేస్తావు? అదే రోజు చూసుకుంటాము. ఇరవై ఐదో తేదీ నాడు మేము డేట్ ఇస్తాము. ఆ లోపల మీరు చేర్చకుంటే ఖచ్చితంగా మేము ఐదు వేల మందితోనే ధర్నా మాత్రం చేస్తాం.